పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం రాష్ట్రంలో చట్టబద్ధ పాలన లేదన్న దానికి పరాకాష్ట అనుకోవాలి. ఆ ప్రభుత్వం ఇలాగే ఇష్టం వచ్చినట్లు ఎవరిని పడితే వాళ్ళు అరెస్ట్ చేయడం, అరెస్టు చేసిన తర్వాత కేసులు పెట్టే విధానం ఆ ప్రభుత్వం మొదలు పెడితే, ఆ ప్రభుత్వం అలా చేసిందని వీళ్ళు వచ్చిన ఈ ప్రభుత్వం ఇదే పరంపర కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. మొన్న వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం, ఈరోజు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం, ఇలా ఒక వర్గం మీద లక్ష్యంతో ఈ పార్టీ పనిచేస్తుంది అనేది మనకు అర్థమవుతా ఉంది. ఎవరైతే టీడీపీలో ఒకప్పుడు ఎన్టీ రామారావుతో సాన్నిహిత్యం లేదా ఎన్టీ రామారావు మీద అభిమానంతో ఆ పార్టీతో డిఫర్ అయి ఉన్న నాయకత్వంతో బయటికి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా వేరే పార్టీలో ఉన్నారన్న కారణంతో వాళ్ళందరినీ కూడా లక్ష్యంగా చేసుకుని వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే పరిస్థితి ఇక్కడ నేను అడుగుతా ఉన్నాను. సో జగన్మోహన్ రెడ్డి మొన్న ఫైబర్ నెట్ కేసులో 400 మంది ఫేక్ ఎంప్లాయీస్ ని పెట్టారంట. ఆ మనీ అంతా కూడా ఆ మంత్రి క్యాబినెట్ పరిస్థితి కదా. మరి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా పోసాని కృష్ణమురళి తిట్టాడని అరెస్ట్ చేయటం అంటే మీ ఉద్దేశం టీడీపీ పార్టీలో ఒకప్పుడు ఉన్న ఎన్టీఆర్ అభిమానులందరినీ కూడా లేకుండా చేసి వాళ్ళందరినీ కూడా శత్రువులుగా సమాజాన్ని చూపించే పరిస్థితి కనపడతా ఉంది. ముఖ్యంగా కమ్మ కులంలో ఒక వర్గాన్ని చెప్పాలంటే ఎవరైతే ఎన్టీఆర్ అభిమానులు ఉంటారో, సో వాళ్ళు ఎవరైతే డిఫర్ అవుతారో వాళ్ళందరినీ కూడా లక్ష్యంగా చేసుకుని వెళ్తున్న ఈ విధానం ఇక్కడ కనపడతా ఉంది. సో ఇది మంచి పద్ధతి కాదు రాష్ట్రంలో. ఎందుకంటే ఇప్పటికే అప్పులతో ఉన్న రాష్ట్రం, చట్టబద్ధ పాలన లేదంటే కంపెనీలు వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్యలను ఆపేయాలి, రెడ్ బుక్ పాలన వదిలేయాలి, రాజ్యాంగబద్ధంగా సో బాబాసాహెబ్ రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరగాలి, ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. అరెస్ట్ చేయాలన్నా కూడా తీసుకొచ్చి కేసులు పెట్టడం అనేది, సో అది అరెస్ట్ చేయడం అనేది దుర్మార్గం చర్య, చెప్పాలంటే చట్ట విరుద్ధం కూడా. ఎవరినైనా అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు నోటీస్ ఇవ్వండి, ప్రాసెస్ ఫాలో అవ్వండి, వాళ్ళు మీకు సహకరించకపోతే అరెస్ట్ చేయండి. తీసుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేయడం కోసం కేసులు పెట్టే విధానం ఈ దుర్మార్గం. చెప్పాలంటే ఇది ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతూ ఉంది. కాబట్టి సో దీని మీద అందరు కూడా మాట్లాడాలి, ఈ విధానం మీద అందరూ కూడా వ్యతిరేకించే విధంగా ఉండాలనేది ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున చెప్పదలుచుకున్నాను.